హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను మీతో మాట్లాడుతూ. సో రీసెంట్గా పెట్టిన వర్షు డ్యాన్స్ వీడియోస్ కానీ, సో ఆ వీడియోస్ అయితే చాలా బాగా చూసారు అందరూ. అండ్ చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి వర్షు గురించి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వర్షితని మెచ్చుకోవడం ఇలాంటివి. సో చాలా బాగా thank you so much మీ అందరికీ. చెప్పాలంటే వర్షుని మా పాప అయినా కూడా మీ పాప లాగా ఫీల్ అవుతూ ఉంటారు. So thank you so much అండి అందరికీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక ఇంపార్టెంట్ అయిన విషయం మీకు చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే చాలా రోజుల నుంచి అందరూ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు. అందరూ అడిగి అడిగి అడిగి, సో పాపం వాళ్ళకి నేను కొంచెం సస్పెన్స్గా చెప్తున్నాను అనమాట. అక్క పార్లర్ పెట్టుకున్నావా, పార్లర్ పెట్టినావా, పార్లర్ పెట్టినావా అని అడుగుతున్నారు. అవును, రీసెంట్గా నేను పార్లర్ పెట్టాను. ఎందుకు చెప్పలేదు అని అంటే ఆల్రెడీ ఇంతకుముందు నేను పార్లర్ పెట్టున్నాను కాబట్టి ఇంకా ఈ పార్లర్ గురించి అంత ఇదిగా నేను ఎవరికి చెప్పాలని అనుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం పార్లర్ పెడితే అది ఒక గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకోవడానికో లేకపోతే అందరికి చెప్పడానికో ఉండేది. బట్ నేను ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఎందుకు పార్లర్ పెట్టినా తీసేసిన అనేది కూడా చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళైతే <clears throat> first ఇంతకుముందు నాకు ఒక పార్లర్ ఉండేది. సో ఆ పార్లర్ చాలా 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 రీజన్స్ వల్ల పార్లర్ తీయాల్సి వచ్చింది. దాని తర్వాత కొంచెం ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నా పార్లర్ ఉంది రోడ్డు మీద అనమాట. సారీ అండి డిస్టర్బెన్సెస్ వస్తే. నా పార్లర్ ఉంది మెయిన్ రోడ్ మీద కాబట్టి కొంచెం వెహికల్స్ అవి చాలా వెళ్తూ ఉంటాయన్నమాట. సో ఇంతకుముందు పార్లర్ అయితే చాలా రీజన్స్ వల్ల నేను తీయాల్సి వచ్చింది. ఇంకా అందుకని చెప్పి నాకు ఈ పార్లర్ పెట్టుకున్నాను నాకు ఎవరికేం చెప్పాలనిపించలేదు. ఎందుకంటే నేను మన ఏరియాలో పెట్టుంటే కనుక ఖచ్చితంగా అందరికీ ఇన్ఫామ్ చేసేదాన్ని. నేను ఇంకొక చోట పెట్టాను కాబట్టి ఇంకా ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళకి తెలిస్తే చాలు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే నా వర్క్ నేను చేసుకుంటూ పోతాను కాబట్టి ఇంకెవ్వరికి నేను చెప్పలేదన్నమాట. బట్ ఇంకా నా ఫ్యామిలీ కదా మీరందరూ, సరే మళ్ళీ ఒకసారి చెప్దామని చెప్పేసి నా ఫ్రెండ్ సర్కిల్ కానీ నా రిలేషన్స్ కానీ సో అందరికీ కూడా చెప్తున్నాను. నేను మళ్ళీ పార్లర్ పెట్టుకున్నాను. ఓ పెద్దదేం కాదు, చిన్న పార్లరు. నాకున్న బడ్జెట్లో నేను ఇది ఆలోచించి ఆచితూచి తీసుకున్న పార్లర్ అనమాట. సో పెట్టినప్పటి నుంచి అయితే దేవుడి దయ వల్ల పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే <clears throat> చాలా బాగా మెయింటైన్ చేస్తారు, బాగానే ఉంది. బిజినెస్ స్టార్టింగ్ కాబట్టి బాగానే ఉందన్నమాట.
సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. ఎందుకు దాచాను అని అంటే కొత్తదైతే చెప్పొచ్చు, ఎందుకంటే నేను ఎప్పుడు పార్లర్ తీస్తాను, ఎప్పుడు యాంకరింగ్కి వెళ్తాను, ఎప్పుడు మళ్ళీ మానేస్తాను, ఎక్కడ ఎప్పుడు ఎట్లా జాబ్ చేస్తాను. చాలామంది అంటూ ఉంటారు కదా, చాలామంది నన్ను ఉన్నారు, ఎప్పుడు జాబ్ చేస్తావు, ఎప్పుడు యాంకరింగ్ చేస్తావు, ఇప్పుడు ఎక్కడ జాబ్ చేస్తున్నావు ఏంటి అని చెప్పి చాలా చాలా అంటుంటారు కదా. అందుకని నా మీద మీకంటూ ఒక క్లారిటీ అనేది లేదు. సో లేదు అని అంటే నేను ఒక సిచ్యువేషన్ బట్టి నేను ఖాళీగా ఉండను. సో ఖాళీగా ఉండకుండా నాకు ఏ సందర్భంలో ఏది చేయాలనిపిస్తే మనకు కావాల్సింది మనీ. సో మనీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నాకైతే చాలా ఇంపార్టెంట్, ఎవరి గురించి అని నేను అనను, నాకు చాలా ఇంపార్టెంట్ మనీ. సో నేను నాకు మనీ వచ్చేదే చూసుకుంటా కంపల్సరీ. అట్లనే ఆ వర్క్ కూడా చాలా డెడికేషన్తో చేస్తా ఎక్కడైనా ఏదైనా సరే. అందుకని <clears throat> కొంచెం ఖాళీగా ఉండకుండా కొన్ని రోజులు యాంకరింగ్కి వెళ్ళాను, అక్కడ కొన్ని నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చి అక్కడ మానేశాను అనమాట. తర్వాత ఇంకా నాన్న చనిపోయి చాలా చాలా ఏదైతే ఏంటి చాలా జరిగినాయి అనమాట. మధ్య మధ్యలో ఏమంటారు వేరే జాబ్కి వెళ్ళిన నేను ఒక 1 మంత్ కూడా నేను ఖాళీగా లేను. ఉంటే ఒక 10-15 డేస్ అట్లా ఇంట్లో ఖాళీ ఉండొచ్చేమో కానీ ఖాళీగా ఉన్న సందర్భాలు అయితే చాలా తక్కువ. ఒకవేళ నేను అట్లా ఖాళీగా ఉన్నానంటే మాత్రం <clears throat> ఖచ్చితంగా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ సరే అసలు నేను ఈ ఫీల్డ్కి మళ్ళీ ఈ పార్లర్ అనే ఫీల్డ్కి నేను రావద్దు అనుకున్నా, ఎందుకంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అవి ఇంక ఇప్పుడు ఈ వీడియోలో చెప్పలేను నేను, నెక్స్ట్ ఎప్పుడన్నా ఖచ్చితంగా చెప్తా అసలు ఎందుకు పార్లర్ తీసేసిన, మళ్ళీ అసలు ఎందుకు ఈ ఫీల్డ్కి రావద్దు అనుకున్నా అనేది కూడా నేను చాలా ఏమంటారు నెక్స్ట్ వీడియోలో కానీ ముందు ముందు వీడియోస్లో కానీ తప్పకుండా చెప్తా. కానీ <clears throat> అంటుంటారు కదా, మనం నేర్చుకున్నది ఎక్కడికి పోదు, అదే మనల్ని బతికిస్తుంది అని చెప్పి. మళ్ళీ నేను ఏదైతే నేర్చుకున్నానో, ఏదైతే వద్దు అనుకుని వదిలేసానో మళ్ళీ నేను దాని దగ్గరికి వచ్చింది. ఎగ్జాంపుల్ ఇదే నాకు లైఫ్లో. ఏ మనిషి అయినా సరే మనం ఏంటంటే మనల్ని వద్దు అనుకునే వాళ్ళు, సో ఎవరైనా కావచ్చు, తిరిగి మన దగ్గరికి ఒకప్పుడు కాకపోయినా ఇంకొకప్పుడైనా ఖచ్చితంగా వస్తారు. సో అది కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాలలో నేను చెప్పను. అది వాళ్ళకి అవసరము అని మనం అవసరము అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, లేదనుకుంటే లేదు. అట్లనే ఏదైనా సరే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పిన. సో అట్లా నేను ఈ పార్లర్ పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా దీనికి పూజ గిజ ఏం లేదు. సో నార్మల్గా నేను ఓపెన్ చేసేసుకున్నా, అంతా అయిపోయింది.
బెటర్. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బాగానే నడుస్తుంది, మంచిగా ఉంది. ఇది నా ఓన్ పార్లర్, ఇదే నా ప్రపంచం. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైతే కష్టపడి చేస్తానో వర్క్, నా ఓన్గా ఒక రూపాయి సంపాదించినా కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క లేడీస్కి కూడా నేను చెప్తా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, నేను యూట్యూబ్ చేయమని కూడా చాలామందికి చెప్పిన, మాకు చేయాలని ఉంది చేయాలని ఉంది అని చెప్పి ప్రతిరోజు కూడా అందరూ కామెంట్స్ పెడుతున్నారు, ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పి. మీకు ఒక ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది, ఒక స్మార్ట్ ఫోన్. ఫోన్లు ఎవరి దగ్గర లేవు చెప్పండి, అందరికీ ఫోన్లు ఉన్నాయి. ఫోన్ ఒకటి పెట్టుకోండి, మెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకోండి, వీడియోస్ మంచిగా షూట్ చేసి మంచిగా ఒక కంటెంట్ ఉన్న వీడియోస్ చూసి పెట్టుకోండి. నాకంటే టైం ఉండట్లేదు కాబట్టి ఇప్పుడు ఇట్లా వీడియోస్ చేయడానికి డైలీ ఇక్కడైతే వచ్చి వీడియోస్ చేయను. ఇప్పుడు ఖాళీ టైం దొరికింది కాబట్టి నేను ఈ వీడియో మీకు చేసి పెడుతున్నాను. సో లేడీస్ ఎవరైనా సరే ఇంట్లో కూర్చోకుండా ఏదో ఒకటి మీకు బిజినెస్ ఐడియాస్ కానీ, సో ఇప్పుడు చాలా వరకు 100% అందరూ అన్నీ చేసుకుంటున్నారు, ఎవరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తప్పు చేయనంత వరకే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. సో మన కాళ్ళ మీద మన కష్టంతో బతికిన ప్రతి రూపాయి కూడా వాల్యూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం సంపాదించిన ప్రతి రూపాయి అదొక హ్యాపీనెస్ వేరే. మనం సంపాదించి హస్బెండ్కి ఇస్తే ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. అండ్ ప్రతిదీ మనం వాళ్ళ మీద కొన్ని విషయాలలో డిపెండ్ అవ్వలేము అనేది నా ఒపీనియన్. సో మనం సంపాదించిన ప్రతి రూపాయి కూడా మన దగ్గర ఉండాలి. ఇవాళ రేపు చూస్తున్నాం కదా సిచ్యువేషన్ ఎట్లా ఉన్నాయో. సో అందుకని చెప్పి పార్లర్ కానీ, టైలరింగ్ కానీ, ఈ చిన్న చిన్న యూట్యూబ్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి లేడీస్కి మంచి మంచిగా నేర్చుకోవడానికి ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. సో ఎవరైనా సరే ఇంట్లో ఉండకుండా, ఒకవేళ మేము ఇంట్లోనే ఉండాలి తప్పదు, బయటికి వెళ్ళలేమని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఈ రోజుల్లో యూట్యూబ్కు ఉన్నంత ఇది ఎక్కడా లేదు. మంచిగా యూట్యూబ్ ఖచ్చితంగా దాని మీదనే ఉండాలి. మరి నీకెందుకు యూట్యూబ్ చేయట్లేవు, నువ్వెందుకు వీడియోస్ చేయట్లేదు, నీకు రావా వ్యూస్ అని అంటే పక్కా వస్తాయి. నేను కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, నేను దాని మీద ఫోకస్ పెట్టట్లేదు. నేను ఖచ్చితంగా పెట్టినా అంటే ఇంకా అది వేరే లెవెల్ ఉంటుంది అనమాట. కాకపోతే అందులో పెడితే ఇందులో చేయలేను, ఇందులో పెడితే అందులో పోలేను, అటు ఇటు తిరగడం, నాకు టైమింగ్స్, ఇంట్లో పని అస్సలు సెట్ అవ్వట్లేదు. అందుకే ఎప్పుడో ఒకసారి నేను నాకు నచ్చిన వీడియో చిన్న మెమరీలా ఉంటుందని చెప్పి వీడియోస్ పెట్టుకుంటున్నా. సో మీరు కనుక ఇప్పుడున్న <clears throat> ఏమంటారు, ఇప్పుడు వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అనేది బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరే చూస్తుంటారు కదా వేరే వాళ్ళ వీడియోస్, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ చూస్తున్నారు కదా. సో ప్రతి ఒక్కరికి మంచిగా కొంతమంది చేయాలనే కోరిక ఉన్న ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండదు. బట్ ఈ విషయంలో మంచిగా మీ హస్బెండ్ సపోర్ట్ తీసుకొని, మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. వాళ్ళు ఒప్పుకోకపోయినా ఒప్పించండి, ఎందుకంటే మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది.
యూట్యూబ్ ఇప్పుడు ఉన్న రోజులలో వ్యూస్ బాగా వస్తాయి. కంటిన్యూగా అదొక జాబ్ లాగా చేసుకుంటే మీరు లక్షలల్లో సంపాదిస్తారు, వేలల్లో కూడా కాదు, లక్షలల్లో సంపాదిస్తారనమాట. సో అదన్నమాట మ్యాటరు. ఇంకా కొన్ని కొన్ని విషయాలు చెప్పాలని ఉంది, బట్ నెక్స్ట్ వీడియో ఓకేనా? రానున్న వీడియోస్లో చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ కొత్త ఛానల్ ఒకటి ఓపెన్ చేసి, అంటే ఈ పార్లర్ పేరు మీద ఒక కొత్త ఛానల్ ఓపెన్ చేసి దాని మీద స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి టిప్స్ చెప్దామని అనుకుంటున్నా. బట్ ఏంటంటే కొంచెం అందరి సపోర్ట్ కూడా ఉండాలి కదా. అదైతే చేయగలను, ఎందుకంటే ఇది ఇక్కడే ఉంటాను కాబట్టి ఒక చిన్న వీడియో లాగా షూట్ చేసి అది పెడదామని అనుకుంటున్నా. చూద్దాం, ఒకవేళ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటా, అప్పుడు మీ సపోర్ట్ ఉండాలి నాకు. ఇదన్నమాట, అదన్నమాట. సో మన పార్లర్ ఎలా ఉంది ఏంటనేది చెప్పండి. ఒకసారి మీ అందరు కావాలంటే పార్లర్ టూర్ చేయమంటే పార్లర్ టూర్ చేస్తాను నేను, పార్లర్ చూపిస్తాను జస్ట్, ఓకేనా? చెప్పాను కదా అంత పెద్ద పార్లర్ ఏం కాదు, నాకున్న బడ్జెట్లో నేను తీసుకున్న చిన్న పార్లరు, ఎంతైనా నా ఓనే కదా. సో అందుకని చెప్పి ఓకే, ఉన్నంతవరకు నీట్గా ఉంది. ఇంకా కొంచెం చాలా మార్చేది ఉంది, కాకపోతే కొంచెం మనీ పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అట్లా వదిలేసిన, ఇంకొక 2-3 మంత్స్లో మళ్ళీ అంతా సెట్ చేసుకుంటాను నేను, అదనమాట. ఇంకా నేర్చుకోవడానికి కూడా పిల్లలు వస్తున్నారు, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. సో నాకు వచ్చింది, నాకు నేను ఏది చేసినా పర్ఫెక్ట్గానే చేస్తా, నేర్చుకున్న కొద్దిదైనా సరే అది పర్ఫెక్ట్గా ఉండాలి, బాగుండాలనేది నాకు ఉంటుంది. వాళ్ళకు కూడా అంతకంటే ఇంకా పర్ఫెక్ట్గా బాగా నేర్పిస్తాను కూడా. యాక్చువల్గా నా దగ్గరకు వచ్చిన పిల్లలు చాలా అదృష్టవంతులని నేను అనుకుంటాను, ఎందుకంటే నేను బయట పార్లర్లు కానీ బయట వాళ్ళతో పోలిస్తే నేను కూడా నేర్చుకున్న రోజులు ఉన్నాయి, బట్ అప్పటికి ఇప్పటికి <clears throat> చాలా చేంజెస్ ఉన్నాయి కాబట్టి. సో మీకు తెలుసు బయటికి పోతే లక్షలలో ఉంది నేర్చుకోవడానికి. ఎవరైనా పార్లర్ నేర్చుకోవాలనుకుంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి, నా దగ్గరలో ఉన్న వాళ్ళు. సో మీకు చాలా తక్కువ కాస్ట్లోనే నేను నేర్పిస్తాను. సో ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా ఒక కమెంట్ పెట్టండి, ఓకేనా? మీ కామెంట్ అనేది మంచి బూస్టింగ్ లాగా ఉంటుంది వీడియోస్ చేసే వాళ్ళకి. సో తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.